Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైన మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది తమ లైంగిక జీవితాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు. ఎన్నో రకాల వ్యసనాలకు గురవడం వల్ల వారి యొక్క లైంగిక పటుత్వం అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఇంతకుముందు కూడా నేను చాలా వీడియోస్లలో చెప్పాను ఏ ఏ కారణాల వల్ల వారి యొక్క రతిశక్తి అనేది పూర్తిగా తగ్గిపోతుందని. అయితే చాలామంది కూడా మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు, సార్ ఏది బాగుంటుంది, ఎన్ని చిట్కాలు పాటిస్తున్నాం, ఇన్ని చిట్కాలతోటి వీడియోస్ ఇస్తున్నారు, ఇందులో ఏ చిట్కా బాగుంటుందని అడుగుతున్నారు. సో వారి కొరకు నేను మళ్ళీ చెప్తున్నాను, ఈరోజు నేను ఒక అద్భుతమైన చిట్కాని చెప్పబోతున్నాను. ఈ చిట్కానైతే మీరు పాట అంటే ఇంతకుముందు చెప్పిన చిట్కాలు అన్నీ కూడా ఫా బాగానే ఉంటాయి, అన్నీ కూడా రన్ అవుతాయి, అన్నీ వర్క్ అవుతాయి. అయితే ఈ చిట్కా ఎస్పెషల్గా ఏంటి అని అంటే అన్ని చిట్కాల కన్నా the best చిట్కా అని చెప్పవచ్చు. ఓకే, ఆ చిట్కా అనేది తయారు చేసుకోవడం, సంపాదించడం చిన్నగా కష్టపడితే సరిపోతుంది. అయితే దాని ఫలితం మాత్రం చాలా అమో అమోఘంగా ఉంటుందని చెప్పవచ్చు. ఎవరైతే నేను చెప్పబోయే ప్రాబ్లమ్స్తో బాధపడుతుంటారో, ముఖ్యంగా లింగ దృఢత్వం లేకపోవడం అంటే పటుత్వం తగ్గిపోవడము, సరైన సమయంలో మెత్తబడిపోవడము, లేదంటే త్వరగా వీర్యం పడిపోవడము, లేదంటే సరిగా స్పందించకపోవడము, కోరికలు తగ్గిపోవడము, అలాగే స్వప్నస్ఖలనము, ఇలాంటి ఏ ప్రాబ్లంతో బాధపడుతూ ఉన్నా సరే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది వారికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఆ చిట్కా ఏంటి అనేది చెప్తాను. మొదటగా మీరు చూస్తున్నది నేల గుమ్మడి. నేల గుమ్మడిని తీసుకొచ్చి ఎండలో ఎండబెట్టి దాన్ని దంచి పొడిలాగా చేసుకోవాలి. ఇదంతా మనకు కష్టం కాబట్టి మనకు మార్కెట్లో నేల గుమ్మడి పొడి అని లభిస్తుంది. ఈ నేల గుమ్మడి పొడిని మనం తీసుకొచ్చుకోవచ్చు, మార్కెట్లో లభిస్తుంది. ప్రముఖ ఆయుర్వేదిక్ షాపులలో కానివ్వండి, మార్క్ లేదా ఆన్లైన్ ద్వారా కూడా తెచ్చుకోవచ్చు. చాలా మంది ఎక్కడ దొరుకుతుంది ఎక్కడ దొరుకుతుంది అడుగుతున్నారు. మీ ఊర్లలో ఎక్కడ దొరుకుతుందని నేను ఎలా చెప్పగలుగుతాను? సో అది మీరే ప్రయత్నించాలి. నేను చిట్కా మాత్రం చెప్పగలుగుతా కానీ అవి కూడా ఎక్కడ దొరుకుతుందని నేను చెప్పలేను కదా. సో దయచేసి అందరూ అర్థం చేసుకోండి. దీంతో పాటుగా నేల గుమ్మడి, ఓకేనా. సో ఇక్కడ చూడండి, నేలతాడి, సారీ అది నేల గుమ్మడి, ఇది నేలతాడి. ఈ నేలతాడి చూర్ణం కూడా లభిస్తుంది మార్కెట్లో, మనకు నేలతాడి చూర్ణం అని లభిస్తుంది. ఇది కూడా ఒక ప్యాకెట్ తెచ్చుకోండి. దీంతో పాటు అశ్వగంధం చెట్టు యొక్క వేర్ల రసం, సారీ పౌడర్, ఇది కూడా అశ్వగంధం నెంబర్ ఆఫ్ ప్రొడక్ట్స్. ఇదైతే ఒక అద్భుతమైన ప్రొడక్ట్ అని చెప్పవచ్చు. అశ్వగంధం అనేది కొన్ని వందల సుఖ వ్యాధులను తగ్గించడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా దాంతోపాటుగా ఈ వేర్లు అనేది ఇలా ఉంటుంది, దీని అశ్వగంధం యొక్క వేర్లు. దాంతోపాటుగా శతావరి, ఓకేనా, సారీ శతావరి వేర్లు అవి. ఈ శతావరి వేర్ల చూర్ణం కూడా లభిస్తుంది, ఓకేనా. ఇది కూడా మార్కెట్లో ఉన్నాయి. నాలుగు రకాలు చెప్పాను నేను: నేల తాడి, నేల గుమ్మడి, అశ్వగంధం, శతావరి. వీటన్నిటిని కూడా సమాన భాగాలుగా అన్నీ ఒక వంద వంద గ్రాములు తెచ్చుకుంటే వంద వంద గ్రాములు తీసుకోండి అన్నీ కూడా, ఓకేనా. తీసుకొని కలుపుకొని మిక్స్ చేసుకొని ఒక పక్కకు పౌడర్ లాగా పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత ప్రతిరోజు, ఓకేనా, గోరువెచ్చని పాలలో ఉదయము రాత్రిపూట పడుకునే ముందు, ఓకేనా. సో ఉదయం అయితేనేమో పరికడుపున, రాత్రి అయితే పడుకునే ముందు కనుక తీసుకుంటూ ఉంటే ఒక మండలం రోజులు అంటే ఒక నలభై ఐదు నుంచి అరవై రోజుల లోపు మీకు ఎలాంటిదనంటే మీరే నమ్మలేనటువంటి సంభోగ శక్తి, విపరీతమైనటువంటి ఎరెక్షను, అంతేకాకుండా మీరు ఎంతసేపు కావాలంటే అంతసేపు చేసుకోగలటువంటి బలం అనేది మీకు రావడం జరుగుతుంది. ఇది చాలా రకాలైనటువంటి పురాతన పుస్తకాలలో కూడా దీని గురించి ప్రస్తావన ఉంది. ప్రతిదీ కూడా చాలా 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 పవర్ఫుల్ అయినటువంటి ఈ హెర్బల్స్ అన్నటివి. వీటన్నిటిని కలుపుకొని ఏం చేయాలంటే కొద్దిగా దీంట్లో, ఓకేనా, పటిక బెల్లం, దీన్ని మనం నవ్వుతూ చక్కెర గడ్డలు అని కూడా పిలుస్తూ ఉంటారు. దీన్ని దంచి పొడిలాగా చక్కెరలాగా చేసుకోండి. ఓకే, పిండిలాగా కూడా చేసుకోవచ్చు. ఆ పాలలో ఇది కూడా కలుపుకోండి, ఓకేనా. కలుపుకొని ఒక గ్లాస్ పాలు కనుక తాగి పడుకున్నట్లయితే ఇలా కనుక ప్రతిరోజు చేస్తూ ఉండాలి. అయితే ఇది చాలా మంది చేసేటప్పుడు కలవచ్చా కలవకూడదా అని అడుగుతున్నారు. దానికి దీనికి ఎలాంటి సంబంధం ఉండదు. మీకు రిజల్ట్ స్టార్ట్ అయిందంటే మీరు ఎన్నిసార్లు అయినా కలుసుకునే అవకాశం మీకు ఉంటుంది. మీ శక్తిని బట్టి, మీ సామర్థ్యాన్ని బట్టి మీరు కలుసుకోవచ్చు. దానివల్ల మళ్ళీ వచ్చిన శక్తి అనేది ఏమీ పోదు, జనరేట్ అవుతూనే ఉంటుంది. ఎందుకంటే మనం ఎప్పటికీ ఇది రెగ్యులర్గా వాడుతూ ఉంటాం. అయితే చాలామంది కూడా ఏమనుకుంటారంటే రెండు నెలలు చారి వాడిన తర్వాత ఇది ఎన్ని రోజుల వరకు పనిచేస్తుందని అడుగుతూ ఉంటారు. అది మళ్ళీ మీరు ఏం చేయాలంటే ఏదైతే ప్రాబ్లమ్స్ వల్ల మీకు ఈ ప్రాబ్లం వచ్చిందో, అంటే ఏదైతే తినడం వల్ల, ఏదైతే తాగడం వల్ల, ఏదైతే దురలవాట్ల వల్ల మీకు ఈ ప్రాబ్లం వచ్చిందో వాటిని పూర్తిగా దూరంగా ఉండడమే కాకుండా పథ్యం పాటిస్తూ ఆరోగ్యవంతమైన ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల మీకు ఇది లైఫ్ టైం కూడా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. ఓకే, సో ఫ్రెండ్స్, ఈ చిట్కాను కనుక ఫాలో అయినట్లయితే మీ సంసార జీవితంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా హ్యాపీగా అన్ని ప్రాబ్లమ్స్, మేము చెప్పిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పూర్తిగా సాల్వ్ అయిపోయి చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ వన్ మోర్ థింగ్, ఈ ప్రాబ్లం అనేది స్టార్టింగ్లో ఉన్న వారికి మాత్రమైతే ఎక్సలెంట్గా పనిచేస్తుంది చిట్కా. మీ సమస్య తీవ్రంగా ఉంటే కనుక తప్పకుండా డాక్టర్ గారిని సంప్రదించి వారి వద్ద నుంచే మీరు మెడిసిన్ పొంది, ఓకేనా, వారి అంటే వారి తోటి మీరు కన్సల్ట్ అయ్యి దానికి సరైన సూచనలు తీసుకుంటూ సరైన ఆహార పదార్థాలు, అంటే ఇవన్నీ వాడినా కూడా మనం తినే పదార్థాలు, ఫర్ ఎగ్జాంపుల్ చూసుకోండి, ఇప్పుడు ఆలుగడ్డ, వంకాయ, పులుపు, పచ్చళ్ళు ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా వాడడం వల్ల మనకి ఇవన్నిటి మీద ఫలితం అనేది రాదు. ఎందుకంటే మనం ఎంత మెడిసిన్ వాడినా ఇవి వ్యతిరేకిస్తూ ఉంటాయి కాబట్టి వాటి వల్ల ఫలితం ఉండదు. సో అందుకనే డాక్టర్ గారి పర్యవేక్షణలోనే మీరు అలా ఇలాంటి మెడిసిన్ చే వాడుతూ ఉన్నట్లయితే మీకు తప్పకుండా మంచి రిజల్ట్ అనేది కనబడుతుంది. మంచిగా చక్కని దాంపత్య జీవితాన్ని కూడా మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. ఎన్ని సంవత్సరాలు అయినా సరే మీ వృద్ధాప్యం అనేది దరిదాపులో కూడా రాకుండా కూడా ఉండే అవకాశం కూడా ఉంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.